Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ కానివ్వండి, మీ ఫ్రెండ్ కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీతో మాట్లా అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్, బ్లాక్ చేసుకున్న పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి అసలు రావాలని అనుకుంటున్నారా? అసలు మీతో మాట్లాడాలన్న ఉద్దేశం కానీ, మిమ్మల్ని గుర్తు చేసుకోవడం కానీ ఏమైనా ఉందా లేదా? అసలు మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలని కానీ కలవాలని కూడా ఆయన అనుకుంటున్నారా లేదా? దీనికి సంబంధించింది చూద్దాం మనము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్నవాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీతో మాట్లాడాలన్న ఉద్దేశం ఉందా? మిమ్మల్ని మర్చిపోయారా? మీతో మీ పాస్ట్లో జరిగిన మెమరీస్ అయినా గుర్తు చేసుకుంటున్నారా లేదా? మీతో మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇవ్వడం కానివ్వండి, లేకపోతే మీతో మాట్లాడాలి ఒకసారి అయినా, మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా? దీనికి సంబంధించింది చూద్దాము. చూద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకొని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన పాజిటివ్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో, హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఏమి ఉన్నాయో అవి తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ పార్ట్నర్కి అసలు మీతో మాట్లాడాలని, కలవాలని కానీ, మీ పాస్ట్ లైఫ్లో జరిగిన మెమరీస్ కానీ గుర్తు చేసుకుంటున్నారా లేదా? మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం ఉందా లేదా? High Priestess, Three of Pentacles, Five of Wands, Ace of Swords, Page of Pentacles, Knight of Cups, Eight of Cups, Two of Swords, the Lovers, the Lovers, Ace of Wands, the Temperance, the Justice, Page of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రెజెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు? పాజిటివ్గా ఆలోచిస్తున్నారా? నెగిటివ్గా ఆలోచిస్తున్నారా? అసలు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఉందా లేదా అంటే ఎందుకు ఆలోచిస్తున్నారంటే ఆల్రెడీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్కి హండ్రెడ్ పర్సెంట్ థర్డ్ పార్టీ relationship లో ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ మధ్య మీ పార్ట్నర్కి మధ్య గొడవలు జరగడం వలన ప్రెజెంట్ వాళ్ళిద్దరి మధ్య అంత అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల, థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదండి. వైఫ్ అయితే హస్బెండో, హస్బెండ్ అయితే వైఫో, లేకుంటే థర్డ్ పర్సన్ ఎవరైనా ఇలా ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు. అంటే మీ ఇద్దరి మధ్య ఒక థర్డ్ పర్సన్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ అనేది వాళ్ళ వల్లనే మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ పెరగడం అయితే జరిగి ఉండొచ్చు. సో వాళ్ళిద్దరికీ మధ్య ఇప్పుడు గొడవలు జరగడము, మీ పార్ట్నర్ని వాళ్ళు బ్లేమ్ చేయడము, వాళ్ళు తప్పు పట్టడము, మీ పార్ట్నర్ కూడా వాళ్ళని చాలా నమ్మారనమాట. ఈ థర్డ్ పర్సన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు, వాళ్ళమ్మ చెప్పినట్టే విన్నారు. అండ్ వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా వాళ్ళెప్పుడూ కూడా వీళ్ళని చులకనగా చేసి మాట్లాడడము, లేకుంటే బ్లేమింగ్ చేయడము, లేకుంటే వాళ్ళని వీళ్ళకి నచ్చినట్టుగా మార్చుకోవడం. మేబీ మీ పార్ట్నరు చాలా డామినేటింగ్గా ఉండే పర్సన్ అయి ఉండొచ్చు. బట్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ దగ్గర మాత్రము వాళ్ళు చాలా కామ్గా ఉంటారు. అండ్ వాళ్ళు చెప్పినట్టు వింటూ ఉంటారు, వాళ్ళకి నచ్చినట్టుగా వీళ్ళు ఉంటూ ఉంటారు. సో అలాంటి పర్సన్ కూడా మీ పార్ట్నర్ చాలా పేషెన్స్తో, యాక్చువల్గా మీ పార్ట్నర్ ఏంటంటే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళు, ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్స్. ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్స్ అంటే ఎలా ఉంటారు? డెఫినెట్గా వాళ్ళకి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఎప్పుడూ కూడా తొందరపాటు ఎక్కువ అనమాట. ఏదైనా క్విక్గా యాక్షన్ తీసుకుంటారు. ఏదైనా ఎవరైనా ఒక మాట అంటే కనుక ముందు యాక్షన్ తీసుకున్న తర్వాత ఆలోచించుకునే పర్సన్ అనమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా యాక్షన్స్లో ఎక్కువగా రియాక్ట్ అవుతుంటారు తప్ప బ్రెయిన్ ఎక్కువగా యూజ్ చేయరు అనమాట. బ్రెయిన్ తర్వాత యూజ్ చేస్తారు, ఫస్ట్ యాక్షన్స్లో చూపిస్తారు. సో అలాంటి పర్సన్ అనమాట. కానీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ దగ్గర కూడా తన వర్డ్స్ కానివ్వండి, తన ఆవేశాన్ని కానీ చాలా కంట్రోల్ చేసుకుంటా ఉంటారు. అయినా కూడా మీ థర్డ్ పార్టీ వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు వీళ్ళని తక్కువ చేసి మాట్లాడము, వీళ్ళని బ్లేమింగ్ చేయడము, వీళ్ళని చులకనగా చూడడము, వీళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఎంత రెస్పాన్సిబిలిటీస్‌గా ఉన్నా కూడా వీళ్ళు అసలు రెస్పాన్సిబిలిటీగానే ఉండరు, ఎప్పుడూ బాధ్యతగా ఉండరు అన్నట్టుగా వీళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారనమాట. ట్రిగ్గరింగ్ చేస్తూ ఉంటారు వీళ్ళని ఎప్పుడూ కూడా. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నర్‌కి అండ్ థర్డ్ పార్టీకి కూడా గొడవలు జరుగుతూ ఉండడం, ఒకళ్ళనొకళ్ళు వాదించుకోవడము, డిఫైన్ చేసుకోవడము, నేనేం తక్కువ చేశానని చెప్పి మీకు నచ్చినట్టు ఉన్నా కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అన్నట్టుగా కొంచెం మీ పార్ట్నర్‌కి ఆ థర్డ్ పార్టీకి కొంచెం వాదాపవాదనలు జరుగుతూ ఉన్నాయి ప్రెజెంట్ అయితే. సో దాని వలన మీ పార్ట్నర్‌కి ప్రెజెంట్ మీ వాల్యూ అనేది తెలుస్తుంది. ఇప్పుడు మీ మెమరీస్ అనేవి గుర్తుకు రావడము, సో పాస్ట్‌లో నేను చాలా తప్పు చేశాను, నా పార్ట్నర్ ఎంత ప్రేమగా చూసుకున్నారు, ఎంత ప్రేమగా, ఎంత లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది నాకు చూపించినా కూడా వాళ్ళని నేను చాలా బాధ పెట్టాను. సో ఎవరి కోసం బాధ పెట్టాను? ఈ థర్డ్ పార్టీ కోసం బాధ పెట్టాను. సో ఈ థర్డ్ పార్టీ ఏం చేస్తున్నారు ప్రజెంట్? వాళ్ళు నన్ను హర్ట్ అయ్యే విధంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు బ్లేమింగ్ చేస్తున్నారు. నేను వాళ్ళని నేను మిమ్మల్ని బాధ పెట్టినా కూడా, నేను మిమ్మల్ని బ్లేమ్ చేసినా కూడా మీరెప్పుడు కూడా వాళ్ళు కావాలనే కోరుకున్నారు, వాళ్ళు వస్తే బాగుండని కోరుకున్నారు, వాళ్ళు మళ్ళీ రావాలని కోరుకున్నారు. వాళ్ళ మెమరీస్లోనే మీరు బతుకుతున్నారు, వాళ్ళ మెమరీస్ కోసమే మీరు వెయిట్ చేస్తున్నారు, ఇంకా వస్తారన్న హోప్స్తో వెయిట్ చేస్తున్నారు. బట్ సో మీరు ఎంత పాజిటివ్గా తీసుకున్నా, ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా, మీరు ఎంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించినా కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడమో, లేకుంటే బ్లాక్ చేసుకోవడమో, లేకుంటే మిమ్మల్ని మీరు చూపించిన ప్రేమని కానీ అర్థం చేసుకోకుండా వెళ్ళిపోవడము, ఇలాంటివన్నీ చేశారనమాట. సో ప్రజెంట్ అయితే మీ మెమరీస్ అన్ని గుర్తొస్తున్నాయి మీ పార్ట్నర్కి. ఎలా ఈ థర్డ్ పార్టీ వలన ఉన్న ప్రాబ్లమ్స్ వలన మీ వాల్యూ అనేది తెలుస్తుంది. సో నే నన్ను ఇష్టపడే వాళ్ళని నేను దూరం చేసుకున్నానే, నన్ను ఎంత మంచిగా చూసుకున్నారు, సో వాళ్ళని నేను చాలా బాధ పెట్టానే, వాళ్ళు నా లైఫ్లో ఉన్నన్ని రోజులు నన్ను ఎంత ప్రేమగా, ఎంత ఎఫెక్షన్గా, ఈవెన్ మా పేరెంట్స్ కన్నా కూడా వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు. కానీ వాళ్ళకి ఎప్పుడూ కూడా నా సైడ్ నుంచి అంత ప్రేమ కానీ, ఎఫెక్షన్ కానీ ఏది చూపించలేదు. ఈవెన్ నేను నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు రీజన్ లేకుండానే నేను వాళ్ళ లైఫ్లో నుంచి బయటకు వచ్చేసాను. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే, మీరు మీ పార్ట్నరు మీ పార్ట్నరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడానికి కానివ్వండి, లేకుంటే మీ లైఫ్లో నుంచి దూరంగా ఉండడం, బ్లాక్ చేసుకోవడానికి మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవలు అయితే ఏం లేవు. అంటే పాస్ట్లో గొడవలేం జరగకుం జరగని చిన్న చిన్న గొడవలు జరగడము, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడం కామన్. సో, ఇప్పుడు బ్లాక్ చేసుకోవడానికి కానీ, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడానికి కానీ మీ పార్ట్నరు పెద్ద గొడవలైతే ఏం జరగలేదు. అది అంత గొడవ కూడా కాదు. అయినా కూడా కావాలని వెళ్ళిపోయారనమాట. ఈ వద్దు, ఈ రిలేషన్ వద్దు, దూరంగా ఉందాము, ఎందుకు అనవసరమైన ప్రాబ్లమ్స్ అన్నట్టుగా ఆలోచించుకొని వెళ్ళిపోయారు. సో, అవన్నీ ఆలోచించుకుంటున్నారు. మీ సైడ్ నుంచి మీకు న్యాయం చేయలేదు. మీరు ఎంత వాళ్ళని కోరుకున్నా, ఎంత కావాలని కోరుకున్నా వాళ్ళెప్పుడూ కూడా మీకు ఈ విషయంలో ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ విషయంగా కూడా న్యాయం చేయలేకపోయారు. మేబీ మీకు చేసిన ప్రామిస్‌లు అయ్యుండొచ్చు. మీకు దగ్గర తీసుకున్న మనీ అయ్యుండొచ్చు. ఆహ్, లేకుంటే మీకు చు దగ్గర చెప్పిన మాటలు అయ్యుండొచ్చు. ఏది కూడా వాళ్ళు మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అయితే చేయలేదు. సో, ప్రెజెంట్ అయితే అదే అనుకుంటున్నారు. ఏంటంటే హ్మ్, మీరు వాళ్ళ కోసము చాలా పరితపించారు, చాలా చేశారు. బట్ మీ పార్ట్నరు మీకోసం ఏం చేయకపోయినా మేబీ చాలా ఇయర్స్ నుంచి చాలామంది relationship లో ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉన్నా, వెళ్ళిపోతూ ఉన్నా, వస్తూ ఉన్నా, వాళ్ళ అవసరాలకు వచ్చినా, ఎన్ని జరిగినా కూడా మీరు మీరు చూపించే ప్రేమ మీద కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్‌గా ఉంది. అండ్ వాళ్ళని ఎప్పుడూ కూడా మీరు ఆహ్, వెళ్ళిపోమనడం కానివ్వండి, వద్దనుకోవడం కానివ్వండి, ఈ relationship లో ఏదో ఇప్పుడు సిట్యుయేషన్ బాలేదు కాబట్టి నాకొద్దు, ఈ రిలేషన్ నుంచి దూరంగా ఉంటాను, నీ వల్ల నాకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి వద్దని అనుకోవడం కానీ అలా ఎలా ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే మీ లైఫ్‌లో ప్రాబ్లమ్స్ లేవని కాదు, మీ పార్ట్నర్ వల్ల మీకు ప్రాబ్లమ్స్ రాలేదని కాదు. బట్ మీరు ఎలా అనుకున్నారంటే మీరు వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు మీ లైఫ్‌లోకి వచ్చినప్పుడు సో, వీళ్ళ లై వీళ్ళు నాకు లైఫ్ లాంగ్ నాతో ఉండాలని మీరు కోరుకున్నారు. సో, అదే స్టాండ్ అనేది మీరు తీసుకున్నారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్‌గా ఉన్నారు. మీ పార్ట్నరు ఎన్నో ప్రాబ్లమ్స్ చేశారు. మీతో లైఫ్ లాంగ్ ఉంటానన్నారు. మీతో ప్రేమగా చూసుకుంటానన్నారు. మీతో లైఫ్ లాంగ్ ఉన్ ఆహ్, కమిట్మెంట్ అనేది ఇచ్చారు. ఎన్ని చేసినా ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకున్నది లేదు. అండ్ ఎందుకు వెళ్ళిపోయారో కూడా వాళ్ళకి ఆహ్, తెలీదు. అంటే రీజన్ అనేది అంత స్ట్రాంగ్‌గా లేకున్నా కూడా మీకు దూరంగా ఉండడము, బ్లాక్ చేసుకోవడము, ఆహ్, ఆహ్, నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడం అయితే జరిగింది మీ పార్ట్నరు. సో, ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు సిట్యుయేషన్ అనేది ఇప్పుడిప్పుడే కొంచెము ఆహ్, బెటర్ అవుతుంది. మీకు సంబంధించిన మెమరీస్ అనేవి కొంచెం కొంచెంగా చేంజ్ వస్తున్నారు. వాళ్ళ మైండ్ సెట్ అనేది మారుతుంది. సో, వాళ్ళ పొజిషన్‌లో కూడా, వాళ్ళ వర్క్‌లో కూడా వాళ్ళు బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళకంటూ ఆహ్, కొంచెం హయ్యర్ పొజిషన్‌లోకి రావడానికి కానీ, జాబ్ పరంగా కానివ్వండి, వాళ్ళ కోపాన్ని కానివ్వండి, ఆహ్, మీ మీద కొంచెం కోపం ఎక్కువగా ఉంటుండేది. ఆహ్, అది కూడా కొంచెం తగ్గుతూ వస్తుంది. తన మైండ్ సెట్ మారుతూ ఉంది. ఎవరి వల్ల అంటే థర్డ్ పార్టీ వల్ల అనమాట. వాళ్ళు ట్రిగ్గరింగ్ చేయడం వల్ల మీ వాల్యూ అనేది తెలుసుకుంటూ వచ్చారు. సో, ప్రెజెంట్ అయితే మీ ఆలోచనలు కానీ, మీ మెమరీస్ కానివ్వండి, తనని పదే పదే గుర్తుకు రావడం అయితే జరుగుతున్నాయి. సో, దానివల్ల మీకు చేసిన అన్యాయం గురించి ఆలోచిస్తున్నారు. సో, నా మీద చాలా ప్రేమ చూపించారు. చాలా ఇష్టం చూపించారు. ఎప్పుడు కూడా నా గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ నేను వాళ్ళకి వంద శాతం న్యాయం చేయకుండా నో కండక్ట్ సిట్యుయేషన్‌లో ఉండడం కానీ, వాళ్ళని బ్లేమింగ్ చేయడం కానీ, ఇవన్నీ చేయడం అనేది నాకు తప్పు అనుకునైతే వాళ్ళు తెలుసుకున్నారు. బట్ ప్రెజెంట్ అయితే వాళ్ళు ఎలాంటి పొజిషన్‌లో ఉన్నారు అంటే ఎటు కదలలేని సిట్యుయేషన్ అయిపోయిందనమాట వాళ్ళకి. ఇప్పుడు ఓ అటు మీ దగ్గరికి రావాలన్నా కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే హ్మ్, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సను అండ్ ఎయిర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్. సో, వాళ్ళకేందంటే ఇగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, మీ పార్ట్నరు రావాలన్నా కూడా మీరెక్కడ వాళ్ళని తక్కువ చేసి చూస్తారో, ఎక్కడ తక్కువగా మాట్లాడతారో, ఎందుకెళ్ళిపోయావు మళ్ళీ ఇప్పుడు ఎందుకొచ్చావు అని చెప్పి వాళ్ళ తప్పులని మీరెక్కడ ఎత్తి చూపిస్తారో అని ఆలోచిస్తున్నారనమాట. ఒక విధంగా ఆలోచిస్తున్నారు. ఇంకొక విధంగా ఏందంటే లేదు వాళ్ళు అర్థం చేసుకుంటారు. నేను రావాలని కోరుకుంటూ ఉన్నారు. నా కోసం చాలా బ్రతిమలాడారు. నా కోసం చాలా వెయిట్ చేశారు. చాలా పేషెన్స్‌తో ఉన్నారు. వాళ్ళ లైఫ్‌లో కూడా వాళ్ళ చాలా చాలా విషయాలు నా కోసము వదిలేసుకున్నారు. సో, నాకిచ్చే ఇంపార్టెన్స్ ఎవరికీ ఇవ్వరు. సో, నాకు నేను ర వెళ్ళాలే కానీ వాళ్ళెప్పుడు కూడా నన్ను యాక్సెప్ట్ చేయడానికి నా తప్పులన్నీ కూడా ఆహ్, తప్పులన్నీ కూడా క్షమించడానికి రెడీగా ఉన్నారనైతే ఆలోచిస్తున్నారు. అంటే డ్యూయల్ మెంటాలిటీగా ఉందనమాట. ఆహ్, కాసేపు అలా ఆలోచిస్తున్నారు, కాసేపు ఇలా. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు కానీ, వాళ్ళు చేసిన సిట్యుయేషన్స్ కానీ, మీతో బిహేవ్ చేసిన బిహేవియర్ కానీ అలాంటిదనమాట. సో, దానివల్ల కాసేపు పాజిటివ్‌గా, కాసేపు నెగెటివ్‌గా వద్దొద్దు వెళ్దామని అనిపిస్తున్నా, ఇప్పుడున్న సిట్యుయేషన్‌కి మీ దగ్గరికి రావాలని ఉన్నా, వాళ్ళ మైండ్ ఒకటి చెప్తుంటే వాళ్ళ హార్ట్ ఒకటి చెప్తుందనమాట. వాళ్ళ హార్ట్ ఏమో లేదు వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళు నీ కోసం ఎంతగానో బాధపడుతున్నారు. ఎంతగానో ఎ వెయిట్ చేస్తున్నారు. నీ రాక కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళు నిన్ను కావాలనే కోరుకున్నారు తప్ప, వాళ్ళు నిన్ను వద్దని అనుకోలేదు అన్న విధంగా చెప్తుంటే, మా బ్రెయిన్ ఏం చెప్తుందంటే, లేదు లేదు ఆహ్, వాళ్ళు నిన్ను బ్లేమ్ చేస్తారు. సో, నిన్ను తక్కువ చేసి మాట్లాడతారేమో, నీ పాస్ట్‌లోనే జరిగిన నీ తప్పుల్ని ఎత్తి చూపిస్తారేమో, సో, నీ ఇగో అండ్ యాటిట్యూడ్ అనేది వాళ్ళ దగ్గర ఎందుకు తగ్ తగ్గించుకోవాలి అన్న విధంగా వాళ్ళ బ్రెయిన్ అనేది హింట్ ఇస్తా ఉందనమాట. సో, దానివల్ల వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేదు. వెళ్ళాలా? వద్దా? ఆహ్, ఏం చేయాలన్న కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారనమాట. ఒకవేళ వస్తే అక్కడ ఉ అక్కడ ప్రెజెంట్ థర్డ్ పార్టీ దగ్గర ఉండాలన్నా వాళ్ళు ట్రిగ్గరింగ్ చేయడము, వాళ్ళ దగ్గర గొడవలు జరుగుతా ఉండడము, వీటి వలన వాళ్ళు అక్కడ ఉండాలన్నా ప్రాబ్లమ్‌గానే ఉంది. మీ దగ్గరికి రావాలంటే తన తప్పులెక్కడ ఆహ్, ఎత్తి చూపిస్తారో, తనకి ఇంకా తక్కువ చేసి మాట్లాడతారేమో అన్న విధంగా మీ దగ్గర రావడానికి ఆలోచిస్తున్నారు. ఇటు ముందుకు వెళ్ళక, అటు అక్కడే ఉండలేని సిట్యుయేషన్ అయితే మీ పార్ట్నర్‌కి ఉంది ప్రెజెంట్ అయితే. బట్ పాస్ట్‌లో ప్రే పాస్ట్‌లో ఉన్నంత ప్రేమ అనేది లేకున్నా కూడా ప్రెజెంట్ అయితే మీ గురించి అయితే రావాలన్న ఆలోచన అయితే కొంచెం అనిపిస్తుంది. వెళ్దాము, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని మీరు కొంచెం సపోర్టింగ్గా ఉంటారు, మీ లైఫ్ అనేది వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారన్న ఉద్దేశం అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో రావాలన్న థాట్ అనేది వచ్చింది. అండ్ పాస్ట్లో జరిగిన మెమరీస్ గురించి కూడా ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. ఇది ఎవరికైతే రీజనేట్ అవుతుంది అంటే మ్యారేజ్ అయిపోయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు వస్తారా అని అంటే కాదండి. సో కొంతమంది ఉంటారు కదా, వెయిట్ చేస్తూ ఉంటారు, రీసెంట్గా వెళ్ళిపోవడమో లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉండడమో, అలాంటి వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనమాట. సో మీకు తెలుస్తుంది కదా ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది, దాన్ని బట్టి ఈ రీడింగ్ అనేది తీసుకోండి. అండ్ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా వస్తున్నారు. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో వచ్చినాక చాలాసార్లు మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీరు ఫైనాన్షియల్ హెల్ప్ అనేది చేశారు. వాళ్ళకి ఎప్పుడన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు. సో ఇప్పుడు కూడా వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో దానికోసం అండ్ మీరు చూపించిన ప్రేమ కోసం, రెండింటి కోసం కూడా వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. సో ప్రేమని చూపించాలి, చూపిస్తేనే కదా ఫైనాన్షియల్గా వాళ్ళకి కావాల్సిన కోరికలన్నీ తీర్చుకోవడానికి ఉంటుంది. సో ఆ విధంగా కూడా ఆలోచిస్తున్నారు. కొంచెం రియలైజేషన్ అయితే ఉంది ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేయలేదని అయితే ఆలోచిస్తున్నారు. మీ మెమరీస్ కానివ్వండి, అవి పదే పదే అయితే గుర్తు రావడం అయితే జరుగుతుంది. సో చూద్దాము. Rejuvenation, I am the happiest me when I am with you. So me partner present ఏమనుకుంటున్నారంటే మీతో ఉన్నప్పుడు థర్డ్ పార్టీతో దగ్గరికి వెళ్ళిపోయినా కానివ్వండి, థర్డ్ పార్టీ కోసము మీకు మిమ్మల్ని దూరంగా పెట్టడం వల్ల కానివ్వండి, కంపేర్ చేసుకుంటే మీతో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎంజాయ్ చేశారు. ఎప్పుడూ కూడా సాడ్నెస్ అనేది వాళ్ళ లైఫ్లో అనేది అనిపించలేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మీ పక్కన ఉండడం వల్ల వాళ్ళు హ్యాపీయెస్ట్గా హ్యాపీగానే ఉన్నారన్న ఫీలింగ్ ఉందన్నమాట. Opposing, I can't trust you anymore, you are a liar. And మిమ్మల్ని చాలాసార్లు అంటే మిమ్మల్ని చాలాసార్లు బ్లేమ్ చేశారు, చాలాసార్లు మిమ్మల్ని తప్పు పట్టడం కానివ్వండి, మీరు అబద్ధాలు చెప్తున్నారని చెప్పి మీ మీద నిందలు వేయడం కానీ, ఇలాంటివి చాలా చాలా సార్లు చేశారనమాట. సో ఎప్పుడూ కూడా మిమ్మల్ని నేను నిన్ను నమ్మను, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు, ఇలాంటివి కూడా అంటూ ఉండడం అయితే చాలాసార్లు చేశారు మీ partner. Patience, I am always wait for you till my end of my life. మీరు వాళ్ళ కోసం ఎప్పుడూ కూడా వాళ్ళు లైఫ్ ఉన్నన్ని రోజులు కూడా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారు. ఎందుకంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చింది టైం పాస్ కోసమో, లేకుంటే వాళ్ళ లైఫ్లో కొన్ని రోజులు ఉండి ప్రాబ్లం వచ్చినప్పుడు వెళ్ళిపోవాలనో ఇలా కాదు. మీకు అంత పేషెన్సీ ఉంది, మీరు వాళ్ళ కోసం వెయిట్ చేసేంత పేషెన్సీ అనేది మీ పార్ట్నర్ మీకు ఉందని అయితే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారనమాట. హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ మీకు చాలా పేషెన్సీ ఉంది. మీరు వాళ్ళ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తారన్న నమ్మకం అయితే వాళ్ళకు ఉంది. Love. I want to say I love you. Present అయితే మీరు చాలా ప్రేమ చూపించారు ఎన్నోసార్లు. ఎప్పుడు కూడా నాకు తెలిసి మీ సైడ్ నుంచి ఎక్కువగా I love you, I miss you అని చెప్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ స్టార్టింగ్లో చూపించారు, తర్వాత తర్వాత అంతా కూడా మీరు వాళ్ళ వెంట పడడం, మీరు I love you చెప్తే I to love you చెప్పడం ఇలానే ఉండి ఉంటుంది. కానీ ప్రజెంట్ వాళ్ళు మిమ్మల్ని హార్ట్ఫుల్గా I love you చెప్పాలని మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉంది present. Departure. I am leaving from your life for many reasons. Me partner మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా పర్టికులర్గా పెద్ద ఇష్యూ అవ్వడము, గొడవ జరగడము ఇలాంటివి జరగకపోయినా కూడా కావాలనే వెళ్ళిపోయారు. అదేమంటే మీ నాకు నచ్చలేదనో, మీ బిహేవియర్ నచ్చలేదనో, నువ్వు నన్ను బ్లేమ్ చేస్తున్నావు, ఏదో ఒక సిల్లీ రీజన్స్ చెప్పి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో దానికి కూడా బాధపడుతూ ఉన్నారు. సో అలా వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు అని కూడా మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే బాధపడుతున్నారు. Deceit. Your cheating is not a mistake, it's a choice. And me partner చాలాసార్లు మిమ్మల్ని చీట్ చేయడము, అబద్ధాలు చెప్పడము, కొంతమంది థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ కోసం మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, చీట్ చేయడం కానీ చేశారు. అయినా కూడా మీరు ఎన్ని చేసినా కూడా మీరు గుడ్డిగా నమ్మేశారు వాళ్ళని. సో అది కూడా వాళ్ళు రియలైజ్ అయ్యారనమాట. నేను చాలాసార్లు చీట్ చేసినా కూడా నువ్వు ఎప్పుడు కూడా నన్ను వదిలేస్తానని చెప్పడము, నాకు వద్దని చెప్పడము, నువ్వు చేసిన నేను చేసిన తప్పుల్ని పాయింట్అవుట్ చేసి గొడవ పడి దూరంగా పెట్టడం ఇలాంటివి ఏమీ చేయలేదు అని అయితే ఫీల్ అవుతున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.